పలకరియొద్దు ప్రజలు, నాకు నియోజకవర్గం ప్రజలు కదా, వాళ్ళ కష్టాల్లో వాళ్ళ దగ్గర పలకరియకపోతే ఎట్లా నేను?
వేణుబాబు, మీరు మాట్లాడిన దాంట్లో తప్పే.
వాళ్ళ కష్ట సమయంలో నేను వాళ్ళ దగ్గర పోలేకపోతే ఎట్లా నేను? మీరు ఆపితే ఎట్లా మీరు చెప్పండి? వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు నేను పోయి పలకరియకపోతే ఎట్లా నేను ప్రజాప్రతినిధులు అవుతా? ఎట్లా వాళ్ళ రిప్రజెంటేటివ్ అయితే నేను? కరెక్ట్ కాదు.
Sir sir
అరే పోయి చూసి రావడానికి అభ్యంతరం మీద మాకు అర్థమే కాదు. ఎందుకు మొన్న అట్లే ఆపిరు? ఇదొక్క రోజు, ఇదొక్క రోజు, ఇదొక్క రోజు అన్నారు కాదమ్మా. ఆ రోజు కూడా ఒక్క రోజు, ఇదొక్క రోజు అన్నారు. మళ్ళీ ఈ రోజు ఇంకో రోజు ఎందుకు?
నమస్తే మేడం,
రమణ గారు ఎందుకు ఈ రోజు ఆపుతున్నావు మళ్ళీ?
తీసుకోండి
ఆ రోజు రవీందర్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు? ఇదొక్క రోజే మేడం, ఇదొక్క రోజు మీరు రేపు రావచ్చు అన్నాడు.
మేడం.
మరి ఈ రోజు ఎందుకు ఆపు?
ఇప్పుడు పొమ్మంటారు కదా. లేడీ మేము
ఎందుకు ఆపు? ఎందుకు ఆపుతున్నారు? ఆపమన్నది ఎవరు మిమ్మల్ని?
లేదు
మిమ్మల్ని ఆపమన్నది ఎవరు? ఆపమన్నది ఎవరు?
మేమే మేడం, మేము ప్రివెంటివ్ కస్టడీ తీసుకుంటున్నాం.
ఎందుకు? ఏం ప్రివెంటివ్ అంటే ఏది రీజన్ చెప్పండి.
Reason for doing of going to commit any cognizable offence.
Why ఏంటి
Cognizable offence అవుతుందని మేము అనుకుంటే మిమ్మల్ని ప్రివెంటివ్ తీసుకుంటాం మేడం.
ఎట్లా ఎట్లా ఏమైతుంది చెప్పండి.
Any cognizable offence,
మేము ఎక్కడ పోతున్నాము, ఏమైతుంది చెప్పండి నాకు జర.
cognizable offence అంటారు మేడం.
అవునమ్మా, ఎందుకంటే ఏం అఫెన్స్ అంటున్నా నేను? ఏం ఇష్టం వచ్చింది మీరు ఇష్టం వచ్చింది మీరు అనుకుంటారు, మీకు ఇష్టం వచ్చింది మీరు అనుకుంటారా?
ఇప్పుడు అఫెన్స్ ఏంటంటే మేము అనుకుంటే మేడం, మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం. మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం.
అట్లా ఎట్లా అనుకుంటారు?
మేము అనుకుంటే అరెస్ట్ చేస్తాం.
అధికార పార్టీలో ఉండి మీరు ఏమనుకుంటారు కదా, అధికార పార్టీ అంటున్నా.
తెలంగాణ పార్టీ కాదు మేడం, సిఆర్పి అధికార పార్టీ అంటారు. అధికార పార్టీ
అధికార పార్టీలో ఏది ఉంటుంది కదా,
మేము ఎంపీలం కాదా?
ఇక మా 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 అంత కాదు, మేము ప్రొవిజన్ చెప్పినాం, ఎందులో అరెస్ట్ చేసుకుంటున్నాము, ఎందులో మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్
మా డ్యూటీ
అరెస్ట్ ఎందుకు ఎందుకు చెప్పండి.
చేసుకుంటున్నామో చెప్తున్నాము.
అవును, ఏమైతుంది అక్కడ?
కాగ్నిజబుల్ అఫెన్స్ మేడం, దీన్నే అంటారు మేడం.
ఏమైతుంది? ఏం చేయలేకపోతున్నాం మేము.
సిఆర్పిసి లో, బిఎన్ఎస్ఎస్ లో
ఫస్ట్ అంటున్నామా, మీకు ఇష్టమైన చట్టం పెట్టుకుంటారు మీరు, లేదా మీకు ఇష్టం ఉన్నది పెట్టుకుంటారు.
మీరు చేసిన చట్టాలు అవి మేడం.
మేము చేసే చట్టాలను మిస్యూజ్ చేయొద్దు. Don't misuse.
misuse కాదు, Perfect మేము యూజ్ చేస్తున్నాం.
చట్టాలను మిస్యూజ్ చేయొద్దు.
151 అని అంటారు, మిస్యూజ్ కాదు మేడం.
చట్టాలను మిస్యూజ్ చేయొద్దండి.
మీరు ఇచ్చిన చట్టాలే అవి, మీరు చేసిన చట్టాలు కాబట్టి మనం మీరు
No, you are misusing, misusing, you are misusing.
మేము లగిచర్లకు పోవడానికి వచ్చినాం.
మేము
మేము బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినాం.
లేదు
మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేసే అధికారం నీకు ఎవరు ఇయ్యలేదు.
151 కింద మేము ఉంది మేడం, ఉంది సార్.
నీ 151 ఇవన్నీ మాకు తెలియకుండా లేవు.
151 కింద.
ఇవన్నీ మేము తెలియకుండా ఉంటామా?
అయ్యో సార్, అవి మీరు ఇచ్చిన చట్టాలే, మీరు ఇచ్చిన చట్టాలే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంతే.
మేము ఇచ్చిన చట్టాలు కాబట్టి ఇప్పుడు వారు చెప్పినట్టుగా మేము ఇచ్చిన చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నాం.
తప్పదు సార్, తీసుకోండి
ఎట్టి పరిస్థితి కూడా మేము అరెస్ట్ అయ్యే ప్రసక్తి లేదు.
సార్, ప్లీజ్ సార్.
ఎట్లా అరెస్ట్ చేస్తారు రమణ గారు?
అరెస్ట్ చేసుకుంటున్నాం సార్. ఇక మీరు అరెస్ట్ చేసే ప్రశ్న అనొద్దు మీరు.
ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అది మీరు మళ్ళీ మీరు చట్టాన్ని మీరే మీరు వ్యతిరేకించినట్టు అవుతుంది సార్.
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? అది ఎట్లా చేస్తావు చెప్పండి. ఎట్లా చేస్తావు చెప్పండి.
చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేసినది మీరు ఇచ్చిన చట్టమే అది.
నో,
ఇక అందులో 151 కింద అరెస్ట్ చేస్తున్నామని చెప్పాం sir. Simple, open. This is the law,
It's
మేము అరెస్ట్ కావడం
this is
not right,
కాలేదు.
the law,
this is not right.
మేము అరెస్ట్ కావడం కాలేదు.
this is the law.
Arrest చేయండి ఫస్ట్.
రావాల్సిందే సార్, రావద్దని మేము రామనంటే ఎట్లా
ఏం కష్టం చేస్తావు?
ముఖ్యమంత్రి అరెస్ట్ చేయడానికి ఏం చట్టాలు లేవా?
ఉంటాయి మేడం.
ఆయన అరెస్ట్ చేయండి.